ఈ 132వ కీర్తనలో మనం చదివిన వాక్య భాగంలో ఒక చక్కని వాగ్దానం దేవుడు చేస్తున్నాడు. దావీదునకు కొమ్ము మొలవ చేసేదను అనే మాట అక్కడ వాడాడు. కొమ్ము అంటే ఘనత. బైబిల్ గ్రంథంలో కొమ్ము అనేది ఘనతకు సాదృశ్యం, హార్న్ అనేది ఆనర్కి సాదృశ్యం కదా. నేను దావీదుకు ఘనతనిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులరా, దావీదుకు మాత్రమే కాదు, 84వ కీర్తన మనం చదివితే యెహోవా కృపయు మరియు ఘనతయును అనుగ్రహించును అనే మాట అక్కడ చూస్తాం. కోరహు కుమారులు ఆ కీర్తన రాస్తూ ఆ మాట అక్కడ ఉపయోగించారు. దేవుడు ఘనతనిచ్చువాడు, మెప్పునిచ్చువాడు. యేసుక్రీస్తు ప్రభును అంగీకరించినందుకు ఎవరైనా నిన్ను నిందిస్తున్నారా? అవమానిస్తున్నారా? నిన్ను తక్కువగా మాట్లాడుతున్నారా? నీ స్థితిగతులన్నీ కూడా తక్కువ చేసి నిన్ను హీనపరుస్తున్నారా? నువ్వు కృంగిపోవద్దు, నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. లోకంలో మీకు శ్రమ కలుగుద్ది, ఆయన నేను లోకాన్ని జయించి ఉన్నానని ప్రభు చెప్పారు కదా. ఈ నిందలు అవమానాలన్నీ కూడా ఒకవేళ నీ జీవితంలో రావచ్చేమో కానీ అసలైన ఘనత, అసలైన మెప్పు ప్రభు నుండి వస్తుంది. దేవుడు దావీదునకు కొమ్ము మొలవ చేసే దేవుడు ఆయన. దావీదుని మాటకు ప్రియుడు అని అర్థం కదా. దేవుని దృష్టిలో ఎవరైతే ప్రీతిగా జీవిస్తారో అలాంటి వారందరినీ దేవుడు హెచ్చించువాడై ఉన్నాడు, వారికి ఘనతనిచ్చేవాడై ఉన్నాడు. అబ్రహామును హెచ్చించిన దేవుడు కల్దీ దేశాన్ని విడిచిపెట్టి దేవుని వెంబడించినందుకు కనాను దేశంలో ప్రవేశించడం మాత్రమే కాకుండా అబ్రహామును దేవుడు చాలా ఉన్నతమైన రీతిలో హెచ్చించాడు. ఈరోజు బహుశా ప్రపంచంలో అబ్రహాం పేరు తెలియని వారు ఎవరు ఉండరేమో. అంతగా దేవుడు అబ్రహామును ఎందుకు ఆశీర్వదించారంటే, అబ్రహాము దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు, ప్రభువుని గట్టిగా పట్టుకున్నాడు, దేవుని మార్గములో నడిచాడు కాబట్టి. ఈరోజు నీ విశ్వాసానికి ఒక బహుమానం ఉంది, నీ ప్రార్థనకు ఒక బహుమానం ఉంది, నీ భక్తికి ఒక రివార్డు ఉంది. కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. దేవుడు నీ కొమ్మును హెచ్చించబోతున్నాడు. ఆయన హెచ్చించే దేవుడు, ఘనతనిచ్చే దేవుడు ఆయన. ఎక్కడెక్కడైతే నువ్వు అవమానించబడ్డావో, ఎక్కడైతే నీ తల దించబడిందో, ఎవరెవరైతే నిన్ను తక్కువగా మాట్లాడారో వారి మధ్యే దేవుడు నిన్ను హెచ్చించి తన ఔన్నత్యాన్ని నిలబెట్టుకోవాలని దేవుడు చూస్తున్నాడు. ఒకవేళ ఈరోజు నీ బిడ్డల్ని అందరూ అవమానిస్తారని ఏడుస్తున్నావా ప్రియ తల్లి? నీ బిడ్డలను అందరూ హీనంగా మాట్లాడుతున్నారని కన్నీళ్లు కారుస్తున్నావా ప్రియ తండ్రి? ఎవరెవరైతే నిన్ను తక్కువగా మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే నిన్ను హీనపరచాలని చూస్తున్నారో ఆ సమూహాల మధ్యలోనే దేవుడు నీ బిడ్డలను హెచ్చించబోతున్నాడు. Praise the Lord. వారిని తన మహిమ కొరకు వాడుకొనబోతున్నాడు ఆయన. ఎవరెవరైతే ఈరోజు నీ పిల్లల్ని లేదా నీ సంతానాన్ని చూసి హేళన చేస్తున్నారో, ఒకరోజు వాళ్లే వారిని చూసి దేవుని స్తుతించేంతగా, దేవుని ఘనపరిచేంతగా దేవుడు వారిని నిలబెడతాడు.